నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఐఏఎస్ అవ్వాలనే వ్యక్తికి ఎలాంటి ఆలోచనలు ఉండాలి అంటారు?
సమాజం పట్ల ఒక దృక్పథం ఉండాలండి. కేవలం పుస్తకాలు చదవటమే కాకుండా మన రాజకీయ వ్యవస్థ ఎలా ఉంది, మన సమాజం ఎలా ఉంది, మన ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, మన దేశ భౌగోళిక స్థితిగతులు ఎలా ఉన్నాయి, చుట్టూ జరిగే అంశాల పట్ల మనకు ఒక స్పష్టత ఉండాలి. ఉదాహరణకి ఇండియా రీసెంట్గా G20 host చేస్తుంది. ఎందుకు చేసింది? ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది అక్కడ? అలానే మోడీ గారు పర్యటన జరిగింది పలానా చోట. ఉదాహరణకి అయోధ్య రామ మందిరం ఓపెన్ చేయబోతున్నారు, దాని యొక్క కథ.
అవును.
ఇట్లా చుట్టూ ఏం జరుగుతుందనే అంశం మీద ఒక స్పష్టత చిన్నప్పటి నుంచి ఏర్పడాలి. చాలామంది అనుకుంటారు చిన్నప్పటి నుంచి చదివించాలి ఐఏఎస్, అవసరం లేదు.
అవగాహన ఉండాలి.
ముందుగా మన సమాజంలో ఏం జరుగుతుందని ఒక అవగాహన పిల్లల్లో వస్తే పెద్దయ్యాక వాళ్ళకే ఈజీగా వస్తుంది అనమాట. అంటే సొసైటీ పట్ల ఒక ఎంపతి, సొసైటీ పట్ల ఒక సెన్సిటివిటీ కలగాలన్నమాట. అంటే నాకు నేనే నా సబ్జెక్ట్ నేనే చదువుతాను కాకుండా మొత్తం చుట్టూ ఏం జరుగుతుందో, అంటే సింపుల్గా చెప్పాలంటే చిన్నప్పటి నుంచి కాస్త news paper reading, news channels చూపించడం, రకరకాల సోషల్ మీడియాలో జరుగుతున్న ఇంపార్టెంట్ ఎపిసోడ్స్ ఫాలో అవ్వటం. అంటే కేవలం సినిమా స్టార్ న్యూస్ అవి కాదు, ఏదైతే సమాజానికి ఉపయోగపడే అంశాలు ఉన్నాయో వాటిని పిల్లలకు తెలిసేలా చేస్తే కనుక చిన్నప్పటి నుంచే ఈజీగా వాళ్ళు పెద్ద అయితే సివిల్స్ పాస్ అవుతారు.
సో చాలా మంది కూడా నేను బాలలత గారి దగ్గర నేర్చుకోవాలి, అక్కడ జాయిన్ అవ్వాలి అనుకుంటూ ఉంటారు.
అవునండి, అవునండి.
చాలా మంది వస్తూ ఉంటారు. సో మీరు ఎలాంటి వాళ్ళని చూస్ చేసుకుంటూ ఉంటారు?
యాక్చువల్గా ఈ మధ్య సివిల్స్ పట్ల అవగాహన బాగా పెరిగిపోయిందండి. ప్రతి ఒక్క కుటుంబంలో మా ఇంట్లో ఒక అబ్బాయి ఐఏఎస్ ఐపీఎస్ ఉండాలనుకుంటుంటారు. వందల సంఖ్యలో అప్రోచ్ అవుతుంటారు నా దగ్గర. థింగ్ ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో సివిల్ సర్వీసెస్ అనేది పిల్లలకి అవగాహన వచ్చింది, చదివే శక్తి కూడా ఉంది. ఈ మధ్య ర్యాంకులు కూడా బాగా వస్తున్నాయండి. పాస్ పర్సంటేజ్ కూడా బాగానే పెరిగిందనమాట. అంటే ఎక్కువ మంది క్వాలిఫై అవుతున్నారు సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో. అయితే దీనికి కాస్త అవగాహన, సమాజం పట్ల కొంత అవగాహన తెచ్చుకుని ఒక మంచి రైటింగ్ స్కిల్స్, అంటే ఒక పారాగ్రాఫ్ రాయగలగటం, చక్కగా మాట్లాడగలగటం. మీరు గమనించారా, చాలామంది చదువుకున్న పిల్లల్లో బీటెక్లు కాలేజీకి వెళ్తున్నా నీట్గా ఒక సెంటెన్స్లు మాట్లాడటం, చక్కగా ఉచ్చారణ చేయటము, కమ్యూనికేషన్ అనమాట. కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ రైటింగ్ ఎబిలిటీస్ కానీ ఇవి కొంచెం డెవలప్ చేసుకొచ్చిన వాళ్ళు నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను.
అయితే ఇప్పుడు వరకు చూసుకుంటే జీరోలో ఉన్న స్టూడెంట్ని ఎవరినైనా మీరు హీరో చేసిన వాళ్ళు ఉన్నారండి?
చాలా ఆల్మోస్ట్ జీరో అనను కానీ బేసిక్ రైటింగ్ స్కిల్స్ లేకుండా, నాలెడ్జ్ లేకుండా వచ్చిన వాళ్ళే రోజు పరీక్షలు పెడతామండి.
టాపర్ని?
ఎవ్రీడే ఎగ్జామ్స్ ఉంటాయి.
మీ అకాడమీలో జాయిన్ అయిన తర్వాత ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందండి?
కోచింగ్ దాదాపు 10 to 11 months ఉంటుందండి. అన్ని సబ్జెక్టులు టీచ్ చేస్తారు. సబ్జెక్ట్స్ అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో టెస్ట్లు ఉంటాయి, అయిపోయిన తర్వాత టెస్ట్లు ఉంటాయి. తర్వాత మేజర్గా నేను పర్టికులర్గా స్టూడెంట్స్ని గమనిస్తుంటాను. ఎవరైతే ఏ సబ్జెక్ట్లో ల్యాగ్ ఉన్నారు, ఏది ఎవరు ఎలా పర్ఫామ్ చేస్తున్నారు నాకు అర్థమైపోద్దండి. అండ్ చాలామంది సివిల్స్ అని బయలుదేరి వస్తారు, కానీ అందరూ అదే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయరు సంవత్సరం మొత్తం. ఒక 10 రోజులు బాగా చదువుతారు, ఒక నెల రోజులు బాగా చదువుతారు, తర్వాత వాళ్ళు కొంచెం డైల్యూట్ అయిపోతుంటారు అనమాట. బాగా చదివే వాళ్ళు డైల్యూట్ అయిపోతుందని నేను గమనిస్తూ ఉంటాను. సో అట్లాంటివి స్పెషల్గా నేను చూస్తూ ఉంటాను అనమాట.
ఏదైనా ఒక మ్యాజిక్ జరిగిందా అండి? అంటే ఎలా అంటే ఇప్పుడు ఎవరైనా ఒక విద్యార్థిని మీరు తీసుకున్నప్పుడు చూసినప్పుడు ఈయన ఐఏఎస్ కాకుండా ఐపీఎస్, ఐఎఫ్సి అవుతూ ఉంటారు. అలాంటిది ఐఏఎస్ సడన్గా అయిపోయారు అన్నప్పుడు?
అంటే మ్యాజిక్ కాదు కానీ ఒకటి చెప్తాను. లాస్ట్ ఇయర్ అండి, శాఖమూరి ఆశ్రిత్ అనే ఒక బాబు, 22 ఇయర్స్, ఫస్ట్ అటెంప్ట్లో మెయిన్స్కి వెళ్ళినప్పుడు అనుకున్నాను ఇంత స్కోర్ తనకి రాకపోవచ్చు ఫస్ట్ టైం అని. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడైతే చాలా అమాయకంగా చిన్నపిల్లోళ్ళ ఉన్నాడు, ఇప్పుడు అలా పాస్ అవ్వడు అనుకున్నా. కానీ ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ అమ్మ నాన్న కూడా ఫోన్ చేసి ఇంటర్వ్యూ రిజల్ట్స్ వచ్చేటప్పుడు, ఫైనల్ రిజల్ట్స్ వచ్చేటప్పుడు నేను చెప్పాను అనమాట, మీరు వచ్చి మీ బాబు పక్కన ఉండండి అని. నా ఉద్దేశం ఏంటంటే ఒకవేళ ర్యాంక్ రాకపోయినా వాళ్ళ అమ్మ నాన్న ధైర్యం చెప్తారని. సడన్గా అబ్బాయికి ఆల్ ఇండియా 40 ర్యాంక్ వచ్చిందండి, వరంగల్ అబ్బాయి అనమాట. సో అట్లాంటివి చాలా జరిగాయి, చాలా చాలా మిరాకిల్సే జరిగాయి.
మీ స్టూడెంట్స్లో సక్సెస్ అయిన వాళ్ళల్లో, ఐఏఎస్ అయిన వాళ్ళల్లో వాళ్ళు చేసిన మంచి పనులు ఏమన్నా మీకు గుర్తున్నాయి? బాగా నచ్చినవి?
ఖచ్చితంగా అండి. ఉదాహరణకి అక్షయ్ కుమార్ అని ఐపీఎస్ అయ్యాడు. తను యూట్యూబ్లో కూడా చాలా వైరల్ అయిపోయాడు.
ఓకే.
వాళ్ళ నాన్న పోలీస్ కానిస్టేబుల్, తను ఐపీఎస్ అయిపోయాడు ఫస్ట్ అటెంప్ట్లో, ఒకటే అటెంప్ట్లో.
ఓ.
తను ఎస్పీ ఛత్తీస్గఢ్లో one of the youngest SPs అండి ఇప్పుడు. అయితే ఆ ఊర్లో, ఆ ప్రాంతంలో చాలామంది పేద పిల్లలకి, జనరల్గా పోలీసింగ్కి లా అండ్ ఆర్డరే, కానీ తను పిల్లలందరికీ ఈవెన్ చెప్పులు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాడు అనమాట. ప్రతి విషయంలో తను చాలా పర్టికులర్గా ఉంటాడు. అండ్ నాకు అక్షయ్ చేసే మంచి పనులు అంటే చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. దాంతోపాటు కృష్ణతేజ అని చెప్పి తను కేరళలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు తను అలెప్పి జిల్లాలో సబ్ కలెక్టర్ అప్పుడు దాదాపు 2 లక్షల మందిని కాపాడాడు ఆ ప్రాంత చుట్టుపక్కల మొత్తం ప్రజలందరినీ.
ఓ.
అప్పుడు తను చాలా ఇంటర్నేషనల్గా చాలామంది రికగ్నైజ్ చేశారు తన్ని. సో తనది కూడా చాలా నాకు ఇష్టమైందండి.
మీ స్టూడెంట్ సక్సెస్ అయినప్పుడు కంటే ఇలాంటివి ఎక్కువగా చేస్తున్నప్పుడు
వాళ్ళు సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తేనే హ్యాపీ అనిపిస్తుంది. సక్సెస్ ఏముందండి, ర్యాంకులు ఎవరైనా తెచ్చుకుంటారు, బట్ సొసైటీకి వాళ్ళు మంచి చేసిన రోజే నాకు సంతోషం అనిపిస్తుంది చాలా.
ఉపయోగపడినప్పుడు మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరైనా సరే మీ స్టూడెంట్స్ మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు కాల్ చేసి మిమ్మల్ని అడిగితే మీరు ఏ విధమైన సపోర్ట్ ఇస్తూ ఉంటారు వాళ్ళకి?
అవును. వాళ్ళు పొలిటికల్ ప్రెషర్ వచ్చినప్పుడు, లేకపోతే అక్కడ వాళ్ళ బాస్లు ఇబ్బంది పెడుతున్నప్పుడు నాకు రెగ్యులర్గా చెప్తుంటారండి. పొలిటికల్ ప్రెషర్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలో ఆ పర్టికులర్ స్టేట్ని బట్టి చెప్తాను. తర్వాత హైరప్స్ ఇబ్బంది పెడుతున్నప్పుడు, హైరప్స్ హరాస్ చేస్తున్నప్పుడు వీళ్ళకున్న ఆప్షన్స్ వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కొన్ని సందర్భాల్లో వీళ్ళని సర్దుకోమని చెప్పే సందర్భాలు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట.
ఏ స్టూడెంట్ అయినా సరే అండి, ఐఏఎస్ అవ్వడం కష్టమా లేకపోతే ఐఏఎస్ తర్వాత వాళ్ళ బాధ్యతలను కరెక్ట్గా నిర్వర్తించడం కష్టం అంటారా?
అసలు ఐఏఎస్ అవటం కష్టం అని నేను ఏ విధంగానూ చెప్పనండి. ఐఏఎస్ తెచ్చుకోవడం అనేది కొంచెం 1 or 2 years smart work చేస్తే పాస్ అవుతారు.
ఓకే.
కానీ ఐఏఎస్ అయిన తర్వాత వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేస్తూ సమాజ హితం సరిగ్గా చేయగలిగితే అదే గొప్ప విషయం అని నేను నమ్ముతాను.
మామూలుగా చూసుకుంటే ఇండియా మొత్తంలో కూడా ఎన్నో అకాడమీస్ ఉన్నాయి మేడం. కానీ మీ అకాడమీకి ఒక మంచి ప్రత్యేకత ఉంది అని చెప్పాలి. స్టూడెంట్స్ చాలా మంది కూడా మీ దగ్గరే నేర్చుకోవాలి అనుకుంటారు. ఎందుకంటారు?
పర్సనల్ టచ్ అండి, హ్యూమన్ టచ్. మేజర్గా చదువు ఏ అకాడమీ అయినా ఒకటే చెప్తుందండి. నేను చాలామంది అడుగుతుంటారు నా దగ్గరకు వచ్చి, అంటే అక్కడ చేరినా ఇక్కడ చేరినా ఎక్కడ చేరినా అంటే ఎక్కడ చేరినా చదువు ఒకటే. అకాడమీస్ అన్నీ మంచివేనండి. సివిల్ సర్వీసెస్ కోచింగ్ అకాడమీస్లో అన్నిట్లో ఒకటే సబ్జెక్ట్ బాగుంటుందని నేను అన్ను. ఏ అకాడమీలో ప్రత్యేకత అది ఉంటుంది. మా అకాడమీ కూడా అంతే.
ఏ సబ్జెక్ట్ అయినా సరే మేడం, గురువు లేకుండా ఒక విద్య నేర్చుకోవడం సాధ్యమంటారు?
కొన్ని సందర్భాల్లో అంటే కొన్ని అసాధారణమైన పరిస్థితులు సాధ్యమే. గురువు ఉంటే మంచిదని నేను నమ్ముతాను. గురువు ఉంటే ముఖ్యంగా ఇట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏమవుతుందంటే మనం చేసే తప్పులు సంవత్సరాలు సంవత్సరాలు వేస్ట్ అయిపోతాయి ఒక్కోసారి. అందుకని ఖచ్చితంగా ఒక గురువు ఉండాలని నేను అనుకుంటాను.
అవును. ఒకప్పుడు ఐఏఎస్ దానికంటే ఇప్పుడున్న ఐఏఎస్కి ఏమైనా తేడా ఉంది అంటారా?
పాత రోజుల్లో క్వశ్చన్ పేపర్ ట్రెండ్స్, ఇప్పుడున్న ట్రెండ్స్ మారిపోయాయండి. ఇప్పుడు ఎక్కువగా స్మార్ట్ వర్క్, అప్పట్లో హార్డ్ వర్క్ ఎక్కువ, ఇప్పుడు స్మార్ట్ వర్క్. తర్వాత ఇప్పుడు రకరకాల సోర్సెస్ కూడా పెరిగిపోయాయి. దాంతోపాటు కాంటెంపరీ ఇష్యూస్ మీద స్పాంటేనియస్గా ఆన్సర్స్ రాస్తే ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి. క్వశ్చన్ పేపర్స్లో కూడా మన బ్రెయిన్ బాగా ఉపయోగించాలి.
ఓకే.
అప్పట్లో కొంచెం బట్టిఫైయింగ్ ఉండేది. సో అప్పట్లో హార్డ్ వర్క్, ఇప్పట్లో స్మార్ట్ వర్క్ అండి. కేవలం హార్డ్ వర్క్ మాత్రమే సక్సెస్ కాదు, తెలివిగా ఎంతవరకు చదవాలి, ఎక్కడ చదవాలి, అండ్ ఎలా ఎగ్జాంపుల్స్ రాయాలి, పేపర్, సోషల్ మీడియా అన్నీ బాగా వాడుకుంటున్నారు. యూట్యూబ్ ఛానల్స్ కూడా బాగా వాడుతున్నారు. తర్వాత ఇంటర్నెట్ సోర్సెస్ బాగా పెరిగిపోయాయి. ఇవన్నీ వాడి చేస్తే పిల్లల్లో ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి ఇప్పుడు.
చాలా మంది కూడా నాలో ఏదో ఒక లోపం ఉంది శరీరంలో అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి మీరు ఇచ్చే ఒక సజెషన్ ఏంటి?
ఖచ్చితంగా మనం చూస్తే కనుక శరీరంలో లోపం ఉన్నా, లేదా ఏదైనా ప్రాబ్లం ఉన్నా, అంటే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, శరీరంలో లోపం ఉన్నా, దానివల్ల మిగతా జీవితం అంతా పాడు చేసుకుంటారు. జీవితం చాలా అందమైంది, దానిలో అచీవ్ చేయడానికి చాలా ఉంది. ఒక లోపాన్ని పెట్టుకుని దాన్ని ఎక్కువగా చూసుకుని దాని చుట్టూ మన మైండ్ తిప్పుతూ ఆ డిప్రెషన్లో ఉండకుండా దానిలోంచి బయటకు వచ్చి దాన్ని దిగమింగి దాన్ని పక్కన పెట్టి మన జీవితాన్ని మనం ప్రూవ్ చేసి చూపిస్తేనే లైఫ్లో చివరికి మనకు ఒక తృప్తి మిగులుతుంది అని నేను అనుకుంటాను.
ఇప్పుడు వరకు మీరు చూసిన స్టూడెంట్స్లో మీలాంటి కసి పట్టుదల ఉన్న వాళ్ళని చూసారా?
సివిల్ సర్వీసెస్ పాస్ అవ్వాలంటేనే చాలా కసి పట్టుదల ఉండాలి. ఎందుకంటే ఒకటే పరీక్షని పదే పదే చదివి 3 సార్లు 3 దఫాలుగా పరీక్ష పాస్ అయ్యి ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ఇదంతా చేయాలి అంటే ఎంతో కొంత కసి పట్టుదల లేకపోతే వాళ్ళు ఆ స్థాయికి రాలేరు. ఓకే, అయితే నాకు కొంత బాధ కూడా ఉంది. ఆ స్థాయికి వచ్చిన తర్వాత చాలామంది మళ్ళీ మామూలు మనుషులుగా అయిపోతున్నారు. ఇంత కసితో చదివి అంత అయిపోయిన తర్వాత ఒక స్థాయికి వచ్చాక కొంతమంది కాంప్లసెన్సీ వచ్చేస్తుంది అనమాట. ఇంక జాలీ చేసినంత వరకు మామూలు జాబ్ లాగా చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇంకొంచెం పట్టుదలతో చేస్తారని కూడా అనుకుంటున్నారు. కొంతమందికి ఉంది, కొంతమంది ఏమో మన రెగ్యులర్ అయిపోతున్నారు.
ఈ తరం యువతకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఈ తరం యువతలో చాలా పొటెన్షియల్ ఉందండి, చాలా శక్తియుక్తులు ఉన్నాయి. కానీ ఏది తాత్కాలికమో ఏది శాశ్వతమో తెలియని యువత ఈ తరం యువత. ప్రతిదీ వాళ్ళ సందర్భమే అనుకుంటారు, ప్రతిదీ వాళ్ళ పండగే అనుకుంటారు. ఉదాహరణ న్యూ ఇయర్ నుంచి, సంక్రాంతి పండగ నుంచి వాలంటైన్స్ డే నుంచి, బర్త్‌డే నుంచి సంవత్సరంలో ప్రతిదీ ఎంజాయ్ చేయాలనుకుంటారు. కానీ నిజమైన ఆనందం అనేది ఎప్పుడొస్తది అంటే, మనం చేసే పనుల వల్ల సమాజంలో ఎన్నో కొన్ని జీవితాలు బాగుపడితే వస్తదండి. ఆ ఆనందం వీళ్ళకి ఇంకా ఆ రుచి తెలియట్లేదని నేను అనుకుంటాను.
ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్ సక్సెస్ అయ్యారు. సో వాళ్ళ పేరెంట్స్ మిమ్మల్ని కలిసినప్పుడు చెప్పే మొదటి మాట ఏదండి?
చాలామంది స్టూడెంట్స్‌లో సగం మంది పేరెంట్స్ నాకింకా టచ్‌లోనే ఉంటారండి. వాళ్ళ కళ్ళలో ఆనందం, మొఖంలో ఆనందం అయ్యే నాకు వాళ్ళు అంటే మాటల్లో కన్నా కూడా వాళ్ళ ఫేస్‌లో చూసే ఆనందం నాకు చాలా, చాలా సంతోషం అనిపిస్తది.
అయితే మేడం, చాలా మంది మీ దగ్గరికి విద్యార్థులు వస్తూనే ఉంటారు. అయితే ఇటీవలనే మీరు ఆన్లైన్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశారని చెప్పి విన్నాము. ఎలా మేడం అది?
అవునండి. చాలామంది వస్తుంటారు. ముఖ్యంగా పల్లెటూరు నుంచి మహిళలు గానీ, జాబ్ చేసుకునే వాళ్ళు గానీ, అందరికీ హైదరాబాద్ దాకా చదువుకునే యాక్సెసిబిలిటీ ఉండదు. అండ్ చాలామందికి ఎఫోర్డబిలిటీ కూడా ఉండదనమాట. దాంతో ఎవరైతే చిన్న చిన్న ఎగ్జామ్స్ కానీ రాస్తుంటారో, సివిల్స్ కానీ, గ్రూప్ 1 కానీ ఇట్లాంటి వాటికి కూడా కొన్ని ఆన్‌లైన్ క్లాసెస్ స్టార్ట్ చేసామండి. లైవ్ వెళ్ళిపోతుంటాయి అన్నమాట వాళ్ళకి. ఆ విధంగా వాళ్ళ ఇంట్లో ఉండి చూసుకునే విధానం కూడా స్టార్ట్ చేసాం.
అయితే మామూలుగా పెళ్ళైన తర్వాత ఇక్కడితోనే నా లైఫ్ అయిపోయింది అనుకునే మహిళలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఏ మహిళ లైఫ్ అయినా సరే కేవలం కుటుంబానికే పరిమితం కాకుండా ఖచ్చితంగా ఏ రంగంలో అయినా, అందరూ సివిల్స్, అందరూ ఐఏఎస్, ఐపీఎస్లు అవ్వక్కర్లా. ఏ స్టార్టప్లో అయినా లేదా చిన్న ఎకో సిస్టమ్ ఒకటి క్రియేట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క మహిళ తన జీవితం తక్కువ చేసుకోకుండా ఇంకా బెటర్ చేసుకుంటే మాత్రం నిజంగా ఆ మహిళకే తృప్తిగా ఉంటుందండి.
మేడం, ఇప్పటి వరకు చాలా సక్సెస్ని రీచ్ అయ్యారు. సో ఇంకా మీ గోల్ ఏంటండి?
నా గోల్ ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో, దేశం మొత్తం కాలేకపోయినా కేవలం సివిల్స్కే కాకుండా ఫలానా బాలలత అనే వ్యక్తి ఇంత మంచి పని చేసింది అని చెప్పి వాళ్ళ మనసుల్లో నేను లేనప్పుడు కూడా నేను వాళ్ళ మనసులో మిగిలిపోవాలని, నేను చేసిన పని మిగిలిపోవాలని నా కోరిక.
చాలా మంది స్టూడెంట్స్ కూడా ఇప్పటికి మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే దానికి కారణం బాలలత గారే అని చెప్పి చాలా మంది వస్తూ ఉంటారు కదండి, కలుస్తూ ఉంటారు.
రెగ్యులర్గా హైదరాబాద్ వచ్చినా ఏదున్నా చాలా రెగ్యులర్గా వస్తుంటారు.
మొత్తానికైతే చాలా మందిని సక్సెస్ని రీచ్ చేసుకుంటున్నారు వాళ్ళని వాళ్ళు. దానికి కారణం అయితే మీరే అని చెప్పాలి. ఇంక ఇలాగే మీ సక్సెస్కి కారణమైన వాళ్ళని కానివ్వండి, లేకపోతే మిమ్మల్ని అవమానించిన వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
ఎవరిని మనిషిని అంత తొందరగా జడ్జ్ చేయొద్దు. ముఖ్యంగా ఏ మనిషికి కూడా ఏ స్థాయికి రీచ్ అయిన కెపాసిటీ అయినా ఉంటుంది. సో ఎవరిని అండర్లుక్ చేయొద్దు. ప్రతి ఈవెన్ ఒక బొగ్గు గనిలో కూడా, నల్లగా ఉండే బొగ్గులో కూడా వజ్రం దాగుంటుంది అనమాట. సో కాబట్టి దేన్ని ఏది బయటకు వస్తుందో, ఏ రూపం బయటకు వస్తుందో ఎవరికి తెలియదు. సో మనుషుల్ని ఎప్పుడూ హేళన చేయకూడదు అనమాట. We should మనిషిని మనిషిగా ట్రీట్ చేయడం సమాజం నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నిజానికి అంగవైకల్యం అనేది శరీరానికే తప్ప మన ఆలోచనలకి, మన లక్ష్యానికి కాదని చెప్పి మీరు నిరూపించారండి. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా మీరు ఒక ఇన్స్పిరేషన్గా అవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. Thank you.
Thank you అండి. నమస్తే.